దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు. ఈ దిన వాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి సామెతలు 2వ అధ్యాయము 11, 12 వచనములు. బుద్ధి నిన్ను కాపాడును, వివేచన నీకు కావలి కాయును. అది దుష్టుల మార్గము నుండి మూర్ఖముగా మాట్లాడు వారి చేతిలో నుండి నిన్ను రక్షించును. ప్రార్థన. ప్రభువా, ప్రేమగల తండ్రి, రాత్రంతయు నీ కృపలో కాపాడి మరొక ఉదయాన్ని చూడడానికి నీవిచ్చిన ధన్యతను బట్టి వందనాలు. మాకంటే గనులు, గొప్పవారు, విద్యావంతులు ఎంతోమంది నాయన ఈ రోజున లేరు. మరికొంతమంది అయితే హాస్పిటల్స్లో ఉన్నారు. మరికొంతమంది ఇంటి వద్ద లేవలేనిటువంటి స్థితిలో ఉన్నారు. కానీ మమ్మలను సజీవ సంఖ్యలో ఉంచి చక్కగా మా పనులను మేము చేసుకోవడానికి, చలించటానికి కృప చూపించినటువంటి విధానాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నా. ఈ సమయమందు నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడండి. నీ వాక్యము బుద్ధి, జ్ఞానమును, వివేచనను కలుగజేసేది. ఆ వాక్యాన్ని హృదయంలో ఉంచుకొని వాక్యం ప్రకారం జీవించటానికి కృపను దయచేయండి. ఈరోజు ప్రయాణాల్లో తోడుగా ఉండండి. మేము చేసే ప్రతి పనిపై నీ దృష్టి ఉంచండి. ఈ రోజును మాకు దీవెనకరముగా చేయుమని యేసునామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఈ రోజున మనిషి పాడైపోవడానికి కారణం ఏంటంటే మంచి బుద్ధి లేక. ఈ బుద్ధి మంచిగా ఉన్న వారిని గూర్చి బైబిల్ గ్రంథం ఏమని చెప్పిందంటే స్వస్థత బుద్ధి కలిగిన వారు అని. అనగా మన బుద్ధికి వ్యాధి కలుగుతుందేమో, ఆ వ్యాధి నుంచి ఆ బుద్ధి బాగుపడాలంటే వాక్యం చేత శుద్ధి చేయబడాలి. మనం పరిశుద్ధ గ్రంథంలో ఒక తండ్రి ఉన్నాడు, ఇద్దరు కుమారులు ఉన్నారు, మనకు తెలుసు. చిన్న కుమారుడు బుద్ధి లేక, అనగా జ్ఞానము లేక, వివేచన ఏది మంచి ఏది చెడు చేయాలో తెలియని పరిస్థితుల్లో దుష్టుల సాంగత్యం వలన, దుర్మార్గులతో సహవాసం చేయడం వలన తండ్రి నుండి, ఇంటి నుండి, సహవాసం నుండి దూరం అయిపోయాడు. అయితే చాలా బాధపడ్డాడు, చెడు వ్యసనాలకు గురైపోయాడు. అంతా అయిపోయిన తర్వాత అప్పుడు వాక్యంలో రాయబడి ఉంది, అతనికి బుద్ధి వచ్చినప్పుడు అని వ్రాయబడి ఉంది. అంతవరకు చాలా నరకాన్ని అనుభవించాడు. ఆ బుద్ధి కలిగించేది ప్రభువారే. అయితే మనకేదో నష్టం సంభవించి అంతా కోల్పోయిన తర్వాత బుద్ధి రావడం అనేది దేవుని చిత్తం కాదు. ఎప్పుడూ మంచి బుద్ధి కలిగి ఉండాలని, స్వస్థత బుద్ధి కలిగి ఉండాలి, స్వస్థ బుద్ధి కలిగి ఉండాలని దేవుని ఉద్దేశం.
ఆ బుద్ధి వివేచన మనకు ఎక్కడ దొరుకుతుంది? దేవుని వాక్యం దగ్గర దొరుకుతుంది. దేవుడే దానికి ఇవ్వాలి. బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు ఆయన యందే గుప్తమై ఉన్నవే అని వాక్యంలో రాయబడి ఉంది. ఈ రోజున వయసుతో సంబంధం లేకుండా తప్పుడు పనులు మనం చూస్తూ ఉన్నాం. న్యూస్ పేపర్లో చదువుతూ ఉన్నాం, మీడియాలో చూస్తూ ఉన్నాం, చాలా దారుణంగా. దానికి కారణం ఏంటంటే మనిషి జ్ఞానము లేక. ఈ జ్ఞానము సామెతలు 9:10 యెహోవాయందు జ్ఞానము కలిగినటయే, యెహోవాయందు భయభక్తులు కలిగినటయే జ్ఞానమునకు మూలము అని వ్రాయబడి ఉంది. అటువంటి భయభక్తులు లేక బుద్ధి సరిగ్గా పనిచేయడం లేదు. నిజంగా దైవ సంబంధమైనటువంటి జ్ఞానము, బుద్ధి, వివేచన కలిగి ఉన్నట్లయితే అవి మనల్ని కాపాడుతాయి, అవి మనకు కావలిగా ఉంటాయని ఈరోజు మనం నేర్చుకుంటున్నాం. అది దుష్టుల మార్గము నుండి, దుర్మార్గముగా మాట్లాడు వారి చేతిలో నుండి నిన్ను రక్షించును. అవును, మొదటి కీర్తనలో దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమును నిలువక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమందు దివారాత్రము దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు అని వ్రాయబడి ఉంది. అటువంటి దుష్ట సాంగత్యము నుండి, దుష్టుల మార్గము నుండి, మూర్ఖముగా మాట్లాడు వారి చేతిలో నుండి ప్రభువారు ప్రతి ఒక్కరిని తప్పించి తన చిత్తములో చిత్తము చొప్పున నడిపించునుగాక. God bless you. Praise the Lord.